అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు స్టెనో. ఈ కథ రాసిన వారు రమేష్ లూథ్రా గారు. ఇక కథ విందామా? నా ఒళ్ళంతా విపరీతంగా నొప్పి పుడుతుంది. బహుశా నాకు కూడా విషజ్వరం సోకుతుందేమో. 2 మాత్రలు మింగి టీ తాగినా పెద్ద ఫలితం కనిపించడం లేదు. తాగిన టీ తాలూకు తీపితో నా నోరు చెడినట్లు అనిపిస్తుంది. సరిగ్గా 5 గంటలవగానే త్వర త్వరగా కాగితాలన్నీ సర్దేసి, ఫైళ్ళన్నీ అలమారాలో పెట్టి, టైప్ మిషన్ కవర్ తొడిగి బయటపడ్డాను. ఒళ్ళు నొప్పెడుతున్నా బస్సు తప్పిపోతుందేమోనని వేగంగా నడిచాను. ఆవలింతలు వస్తున్నాయి. 1, 2, 3. 3 రోజుల నుంచి నిద్ర లేనందున నిద్రపోని ప్రతి రాత్రికి ఒక్కొక్కటి చొప్పున సరిగ్గా 3 సార్లు ఆవలించాను. రాబిన్కి విషజ్వరం రావడంతో 3 రాత్రులు నిద్ర మానుకుని వాణ్ణి చూసుకోవాల్సి వచ్చింది. ఒక్క నిమిషం కూడా విశ్రాంతి తీసుకోవడం పర్లేదు. 3 రోజులు సెలవు తర్వాత ఈ రోజే ఆఫీస్కి రావడం. 8 గంటలు ఎడతెరిపి లేకుండా టైప్ మిషన్పై యాంత్రికంగా కదిలిన వేళ్లకేసి చూస్తుంటే దినచర్య ఎంతో మందకోడిగా నిస్సారంగా ఉందనిపించింది. పైగా 3 రోజులుగా బకాయి పడ్డ పని పూర్తి చేయడం అంటే మాటలు కాదు. ఆయన తల్లి, అబ్బా ఎంత దూకుడు మనిషి, ఇటు పుల్ల తీసి అటు పెట్టదు. నేను ఆఫీస్కి ఏమన్నా తినే బయలుదేరానా లేక ఉత్త కడుపుతో బయటపడ్డానా అనేది కూడా ఆమెకు అక్కర్లేదు. నేను బస్టాప్కు వచ్చేసరికి సన్నగా చినుకులు మొదలయ్యాయి. గుంపులు గుంపులుగా జనం బస్ షెల్టర్ కిందకి పరిగెత్తుకొస్తున్నారు. నేను ఎలాగో బెంచ్ మీద కూర్చోవడానికి కొద్ది జాగా దొరికించుకున్నాను. సాయంత్రం 5:30 అవుతే చాలు ఎక్కడలేని రద్దీ. ఊరేగింపులా అంతు లేకుండా ఒకదాని వెనక మరొకటి కార్లు, స్కూటర్లు, మోపెడ్లు. కానీ ఇతర వాహనాల కంటే సైకిళ్ళే ఎక్కువ. పాపం సతీష్ ఆ పాత డొక్కు సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళాడు ఈ సిటీ రోడ్ల మీద. ఎన్నిసార్లు చెప్పాను హాయిగా ఓ మోపెడు కొనుక్కోరాదా అని. కానీ ఎప్పుడు ఈ విషయం ఎత్తినా వాళ్ళమ్మ పడనీయదు. చెల్లెలు రేణు పెళ్ళవుతే గానీ ఇవన్నీ కుదరవంటుంది. మా ఈ చిన్న సుఖానికి కూడా ఆమె ఎందుకు అడ్డుపడాలి? బస్టాప్లో మొగాళ్ళు కబుర్లు చెప్పుకుంటున్నారు. ఆడవాళ్ళు కూడా గుక్క తిప్పకుండా మాట్లాడుకుంటున్నారు. నేను కాలేజీ రోజుల్లో ఎంతో ఉత్సాహంగా కబుర్లు చెప్పేదాన్ని. ఎంత చురుగ్గా ఉండేదాన్నో. ఇప్పటికీ అప్పటికీ పోలికే లేదు. ఆ రోజులే వేరు. వీళ్ళ రణగొన ధ్వని నా తల బద్దలవుతుంది. ఎదురుగా వేగంగా పోతున్న ఎర్ర మారుతి కారు కనబడింది. మా డిపార్ట్మెంట్లో అదనపు సెక్రటరీగా పనిచేస్తున్న మిసెస్ చౌలా ఆమె రోడ్డు మీద బురద నీళ్లు మా మొహాన చిమ్మేట్లు కారు నడుపుకుంటూ పోయింది. బహుశా నా మొహాన బురద చిమ్మినట్టు ఆమెకు తెలియకపోవచ్చు. మధ్యతరగతి మనుషులు ఇలాంటివి సరిపుచ్చుకోవాలి. ఏమైతేనేం ఆమెను చూస్తే నాకు అసూయ కలిగింది. ఆమె కట్టుకున్న పింక్ కలర్ చీర, దానికి నప్పెట్లు తలలో ఎర్ర గులాబీ, రంగు వెలిసిన నా చీర వైపు చూసుకున్నాను. చీర బాగా నలిగింది. జుట్టు కూడా బాగా చెదిరింది. ఇలా అశుభ్రంగా ఉండడం నాకు ఇష్టం లేదు. అయినా ఎడం లేకుండా ఇద్దరు పిల్లలు పుట్టడంతో ఇష్టమైనా అయిష్టమైనా ఎక్కువ శ్రద్ధ తీసుకోలేకపోతున్నాను. కనుమరుగయ్యే వరకు ఆ ఎర్ర మారుతిని చూస్తుండిపోయాను. ఆమె ఎంత అదృష్టవంతురాలు. నేను ఆమె కలిసి చదువుకున్నాం. నేను ఐఏఎస్ చేయాలనుకున్నాను. తప్పకుండా చేసేదాన్నే, నాన్న హఠాత్తుగా చనిపోకుండా ఉన్నట్లయితే. నాన్న మరణంతో నా విధి వక్రించింది. నాన్న ఎంతో ప్రోత్సాహం ఇచ్చేవారు. మేం పైకి రావడానికి ఆయన కొండంత అండగా ఉండేవారు. అమ్మ అసలే ఉబ్బసం మనిషి. నాన్న పోవడంతో ఆమె మంచం పట్టింది. ఈ విషాదకరమైన పరిస్థితులు నన్ను స్టెనో టైపిస్ట్ను చేశాయి. నా ఆశలు కలలు చెదిరిపోయాయి. బరువుగా నిట్టూర్చాను. ఆ సమయంలో నా పెదాలు కదిలాయి అప్రయత్నంగా. ఎంత బరువైన బాధ్యతలవి. ఈ మాటలు విని నా పక్కనున్న ఆవిడ అదిరిపడింది. తన కళ్ళద్దాల్లోంచి నా కేసి చూస్తూ, ఏదో కష్టాల్లో ఉన్నట్టున్నారు, మీకేమైనా సాయం కావాలంటే అడగండి అంది. దాంతో ఈ లోకంలోకి ఊడిపడ్డాను. ఆఫీస్ అయ్యాక ఇంటికి చేర్చే బస్సు కోసం ఎదురు చూస్తున్నాననే విషయం అప్పటికి గుర్తు రాలేదు. అంతవరకు పడుతున్న వానజల్లు తగ్గింది. ఎంతసేపటి నుంచో నిలబడ్డ జనాలకి సహనం తగ్గిపోయింది. ఈలోపు ఎలాగైతేనో 8వ నెంబర్ బస్సు వచ్చింది. బస్సు వచ్చిందని కలిగిన ఆనందం ఇట్టే కరిగిపోయింది. అప్పటికే కిక్కిరిసిన బస్సులో ఎక్కడమే గగనమైంది. ఎలాగో యుద్ధం చేసి లోపలికి చేరి నిలబడే చోటు దక్కించుకున్నాను. కానీ ఊపిరాడడం లేదు. చుట్టూ మనుషులతో కంపు కొడుతుంది. నాకు ఊపిరాడడం లేదని గట్టిగా అరుద్దామనిపించింది. ఇంతలో బస్సు కదిలింది. వేగం పుంజుకుంది. ఉన్నట్లుండి డ్రైవర్ బ్రేక్ వేశాడు. నిలబడున్న వాళ్ళు సీట్లలో కూర్చున్న వాళ్ళ మీద పడ్డారు. నేను వెళ్ళి సీట్లో కూర్చున్న ఓ మధ్య వయసు ఆయన మీద పడ్డాను. అప్పుడు ఆయన చూసిన వెధవచూపులకి నాకు ఒళ్ళు మండింది. అయినా తప్పదు, ఇలాంటి ఇబ్బంది ఆఫీసులోనూ సహించాల్సి వస్తూ ఉంటుంది. పై స్టాప్లో నాకు సీటు దొరికింది, కిటికీ వద్ద. కానీ ఇరుగ్గానే ఉందది. కిటికీ దగ్గర కూర్చుంటే కాస్త పర్వాలేదనిపించింది. చుట్టూ చూశాను. దెబ్బలు తగిలి ఆసుపత్రికి చేరిన మనుషుల్లా ఉన్నారు ప్రయాణికులు. సిటీ జీవితంలో ఎంత ఒంటరితనం. ఒకరి సంగతి మరొకరికి పట్టదు. తమ ఉనికే తమకు గుర్తుండదు. బస్సు కుదుపులతో ఊగుతుంటే నిద్ర వస్తుంది. ఇదే ఇళ్లల్లో ఉండే ఆడవాళ్ళైతే హాయిగా మధ్యాహ్నం పూట ఓ కునుకు తీస్తారు. పాత రోజులు గుర్తొచ్చాయి మళ్ళీ. తమ్ముడు ఇంజనీరింగ్ పాస్ అవగానే అమ్మ నా పెళ్లి గురించి పట్టుబట్టింది. స్టెనో టైపిస్ట్గా పనిచేసేదానికి మహా అయితే ఏ సూపరింటెండెంట్గానో రిటైర్ అయ్యే గుమాస్తా తప్ప అంతకంటే గొప్ప సంబంధం ఎలా వస్తుంది? బస్సు తన మామూలు వేగంతో పోతుంది. జీవితం కూడా మధ్య మధ్యలో బ్రేకులతో ఒడిదుడుకులతో సాగిపోతుంది. ఉన్నట్లుండి నా చెవుల్లో అరిచాడు కండక్టర్, సెక్టర్ 28 అని.
నా పగటి కల నుండి ఉలిక్కిపడి లేచాను. ఎక్కేటప్పుడే కాదు, దిగేటప్పుడు కూడా మనుషుల్ని తోసుకుంటూ వెళ్ళాలి. దిగగానే ఓపిక కూడా తీసుకొని ప్రభుత్వం వారిచ్చిన ఇంటికేసి అలిసిన కాళ్ళని ఈడ్చుకుంటూ పోయాను. ఇల్లు అనడం కన్నా దాన్నో ఇరుకు కొంప అనడం సరిగ్గా ఉంటుందేమో. ఇంటికి పోగానే హాయిగా వేడివేడి టీ తాగి ఓ గంటో 2 గంటలో పక్క మీద పడితే గానీ లాభం లేదనుకుంటూ ఉసూరుమంటూ ఇల్లున్న సందులోకి తిరిగాను. రాబిన్ని ఎత్తుకుని గేటు వద్ద నిలబడ్డ అత్తగారు కనబడ్డారు. అక్కడే దగ్గరలో దుమ్ము కొట్టుకున్న మొహంతో గోళీలు ఆడుతూ రాహుల్ కనిపించాడు. నాకేసి చేతులు చాపిన రాబిన్ని అందిస్తూ అత్తగారు అన్నది, రోజంతా పాపం కుర్చీలో కూర్చుని వచ్చినట్లున్నావు, ఇదిగో తీసుకో, ఇక నీ పిల్లాడిని చూసుకో, అలాగే నాకు ఒక కప్పు టీ తెచ్చివ్వు, ఈలోపు టీవీలో ఏమొస్తుందో చూస్తుంటాను అంది స్వాగతం పలుకుతూ. కథ సమాప్తం.